సుమ కనకాల ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. బుల్లితెర రంగంలోకి ఓ సాధారణ యాంకర్గా అడుగుపెట్టి ఎంత ఎత్తుకు ఎదగొచ్చో అంటూ ఇప్పుడున్న ఎందరికో ఇన్స్పిరేషన్గా నిలిచింది. అలాంటి మన సుమక్కని వయసుతో తేడా లేకుండా చిన్నా చితక ముసలి ముతక ప్రతి ఒక్కరం ముద్దుగా ప్రేమగా సుమక్క అని పిలుచుకుంటాం. అలాంటి సుమ కనకాలకు సంబంధించిన ప్రతి విషయాలు నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంటాయి. పైగా సుమక్క కూడా ఎంతో యాక్టివ్గా సోషల్ మీడియాలో ఉంటూ తన సొంత యూట్యూబ్ ఛానల్తో, ఇన్స్టా రీళ్లతో తాను చేసే చిలిపి పనుల దగ్గర నుంచి అన్ని విషయాల్ని అందరితో షేర్ చేస్తూ అందరి మొహాల్లో నవ్వులు తెప్పిస్తూ ఉంటుంది. అలాంటి సుమ కనకాల మన Tollywood ఇండస్ట్రీలో భారీ బడ్జెట్ సినిమాల ప్రీ రిలీజ్ ఈవెంట్లని హోస్ట్ చేయాలి అంటే ఈవిడ తర్వాత ఎవరైనా స్టార్ ప్రొడ్యూసర్లు, స్టార్ హీరోలు సైతం ఏకంగా ఇక సుమా గారు ఉన్నారు కదా, మన సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ గురించి ఆలోచించాల్సిన పని లేదు అంటూ అందరూ ముక్తకంఠంతో ఒప్పుకున్న వాళ్లే. మరి ఎలా చూసుకున్నట్లయితే అలాంటి భారీ బడ్జెట్ సినిమాలకి మన సుమక్క రెమ్యునరేషన్ కూడా భారీగానే ఉంటుందనుకోవాలి. అలా భారీగా రెమ్యునరేషన్లు తీసుకుంటూ ప్రీ రిలీజ్ ఈవెంట్స్ కావచ్చు, సక్సెస్ ఈవెంట్స్ కావచ్చు, Tollywood ఇండస్ట్రీలోని స్టార్ ప్రొడ్యూసర్లు, స్టార్ సినిమాలని హోస్ట్ చేసే మన సుమా గారు తన రెమ్యునరేషన్ విషయంలో ఆవిడ ఏం చేసిందో తెలిస్తే మాత్రం అందరం ఆశ్చర్యపోవలసిందే. మరి ఇంతకీ ఏం జరిగింది ఆ వివరాల్లోకి వెళ్తే తన రెమ్యునరేషన్ విషయంలో సుమా గారు ఒక గట్టి నిర్ణయమే తీసేసుకున్నారట. అదేంటయ్యా అంటే, మరి అలా ఎంతో హయ్యెస్ట్ రెమ్యునరేషన్ తీసుకునే మన సుమక్క అడగకుండానే ఈ షోకి నేను ఎలాంటి రెమ్యునరేషను తీసుకోను అంటూ ఓ హీరోకి చెప్పేసి ఫ్రీగా తన ప్రీ రిలీజ్ ఈవెంట్ని నేను హోస్ట్ చేస్తాను అని ఒప్పుకుందట. అదే ఆ హీరో స్వయాన అందరి ముందు చెప్పుకుంటూ కన్నీరు మున్నీరు అయ్యాడు. మరింతకీ ఆ సంఘటన ఏంటో ఆ వివరాల్లోకి వెళ్తే, బిగ్ బాస్ రియాలిటీ షో ద్వారా గుర్తింపు సంపాదించుకున్న ఎందరిలో సయ్యద్ సోహెల్ కూడా ఒకరు. సయ్యద్ సోహెల్ ఇతనికి కూడా సినిమా ఇండస్ట్రీలోకి రాణించాలని పలు సినిమాల్లో కూడా కనిపించిన నేపథ్యం. అలాంటి సయ్యద్ సోహెల్ ఈ మధ్య కాలంలోనే నటుడిగా మారడం మాత్రమే కాదు, ప్రొడ్యూసర్గా మారి ఓ సొంతంగా ఓ సినిమానే నిర్మించాడు. ఇక ఆ సినిమానే బూట్కట్ బాలరాజు. ఈ సినిమాలో తాను హీరోగా నటించడం, అంతేకాకుండా రియాలిటీ షో ద్వారా గుర్తింపు సంపాదించుకున్న సిరి మరియు శ్రీ హనుమంతులు కూడా నటించనున్నారు. అయితే ఈ సినిమాకి తానే ప్రొడ్యూసర్ అవ్వడంతో ఆ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ని సుమక్క చేత చేయించాలనుకున్నారట. అయితే సుమా గారితో మాట్లాడాలి అని చెప్పి ఆవిడ మేనేజర్కి ఫోన్ చేయడం జరిగిందట. అయితే మేనేజర్ గారు ఏంటి విషయం అని అడిగితే, సుమక్క నా ప్రీ రిలీజ్ ఈవెంట్ని హోస్ట్ చేయాల్సి ఉంటుంది, ఈ సినిమాకి నేనే ప్రొడ్యూసర్ని, చాలా తక్కువ బడ్జెట్తో కష్టపడి ఈ సినిమాని నిర్మించాను, సుమక్కకి ఇచ్చేంత రెమ్యునరేషను నేను ఇచ్చుకోలేను, అంతకంటే తక్కువే నా చేతనైనంత వరకు ఇచ్చుకుంటాను, ఈ విషయం గురించి సుమా గారిని అడిగి నాకు చెప్తారా అని అన్నట్ట. దానికి సుమా గారి మేనేజర్ ఒకసారి సుమా మేడంతో మాట్లాడి చెప్తాను అని చెప్పి ఫోన్ పెట్టేయడం జరిగింది. ఇక కొంతసేపటికి ఏకంగా మన సుమక్కనే సోహెల్కి ఫోన్ చేసి, నువ్వు నాకు ఎలాంటి డబ్బులు ఇవ్వద్దు, నేను ఎలాంటి రెమ్యునరేషన్ తీసుకోను, నీ ప్రీ రిలీజ్ ఈవెంట్ని నేను ఫ్రీగా హోస్ట్ చేసి పెడతాను. ఇంత ఎత్తుకు ఎదిగిన తర్వాత ఇలా నీలాంటి యంగ్స్టర్స్ ఇండస్ట్రీలోకి రావాలి అని తాపత్రయపడుతూ ఉంటే ఆ మాత్రం నేను సహాయం చేయలేనా? నాకు నువ్వు ఎలాంటి డబ్బులు ఇవ్వద్దు, రూపాయి కూడా వద్దు అని చెప్పి అలా సోహెల్ నటించి నిర్మించిన బూట్ కట్ బాలరాజు సినిమాకి ప్రీ రిలీజ్ ఈవెంట్ని తానే ఫ్రీగా హోస్ట్ చేస్తాను. ఇదే విషయాన్ని సోహెల్ అందరి ముందు చెప్తూ కన్నీరు మున్నీరు అయ్యాట.
చేస్తానని ఒప్పుకున్నాడు.
ఇలా ఎంతమంది ఉంటారు? నేను ఈ సినిమాకి ప్రొడ్యూసర్ని, చాలా కష్టపడి ఈ సినిమాని తీశాను. నాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలని ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి రూపాయి కూడా రెమ్యునరేషన్ తీసుకోకుండా అడగకుండానే తానే నేను ఫ్రీగా చేసి పెడతాను అని చెప్పారు. దీన్ని బట్టే చెప్పొచ్చు ఆవిడకి ఎంత గొప్ప హృదయం ఉందో అంటూ సుమాగారి గురించి చెప్పుకొస్తూ కన్నీరు మున్నీరు అయ్యాడు. అదండి అసలు సంగతి. అలా కుడి చేత్తో దానం చేస్తే ఎడం చేతికి కూడా తెలియకుండా ఉండాలి అన్న వాళ్ళు ఎందరో ఉన్నారు. సరిగ్గా అలాంటి కోవలోకి చెందుతుంది మన సుమక్క. ఇదొక్కటే కాదు, సుమాగారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ అందరి గుండెల్లో అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోవడం మాత్రమే కాదు, అలాంటి వాళ్ళ జీవితాల్లో కాస్తంత నవ్వును కూడా తెప్పించే ప్రయత్నం చేస్తున్నారు. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.